Hi guys, welcome back to our YouTube channel Nanibabu official. ఈ టైంకి ఏం చేస్తున్నా అనుకుంటారా? ఏం లేదు గైస్, ఓజీ ప్రీమియర్స్ ఉన్నాయి, దానికోసం వెయిటింగ్ చేస్తుండే ఇన్ని రోజులు. అండ్ మొత్తానికైతే ప్రీమియర్ టికెట్ అయితే దొరికింది. ప్రీమియర్కి ఇంకా యాక్చువల్గా టెన్ ఫైవ్కి షో చూసుకోవచ్చు. నైన్ నైన్ థర్టీ టూ అవుతుంది టైం వచ్చేసరికి. అండ్ హోప్ you good. ఆ మూవీ అయితే చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అండ్ చూసిన తర్వాత రివ్యూ కూడా ఇద్దాం. అండ్ రివ్యూ మీకు కావాలంటే నెక్స్ట్ వీడియో వస్తుంది, ఖచ్చితంగా చూడండి. అండ్ మ్యాక్సిమం జెన్యున్గానే ఇస్తా, నాకు ఇష్టమైన హీరో అయినా ఏదైనా కానీ జెన్యున్గా ఇవ్వడానికి ట్రై చేస్తా. అండ్ సుజిత్ అయితే మంచి ప్లానింగ్, గట్టి ప్లానింగ్లోనే వచ్చి ఉంటాడని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎందుకంటే లాస్ట్ మూవీ కొంచెం హైప్ అనేది ఎక్కువ పెట్టుకొని పోయినాం, తర్వాత బిస్కెట్ అయింది, అందరికి తెలిసిందే సాహో. ఈసారి అలా కాకుండా మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్స్ పెడతాడని నేను అనుకుంటున్నా. అండ్ చూద్దాం, తమన్ కూడా మామూలుగా లేడు, కొట్టేస్తున్నా అన్న కసి మీదే ఉన్నాడు. Hope you good. Maximum movie super duper hit కావాలని అందరూ అనుకుంటారు. అండ్ రివ్యూలో అనేది నేను కూడా జెన్యున్గా చేయడానికి ట్రై చేస్తాను. మూవీ అయితే చూడడానికి వెళ్తున్నా, ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది. అండ్ మీరు నమ్మరు కొంతమంది, యాక్చువల్గా నేను టికెట్ అయితే బుక్ చేసిన, ఇగో ఇదే ticket, the O G they call. And ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఒకటి చెప్పాలంటే, నాకు నిజంగా ఆ రోజు వచ్చింది పవన్ కళ్యాణ్ అన్న అని డౌట్ వచ్చింది. ఎందుకంటే ఏం హైపు ఏం అసలుకి మందు కొట్టి వచ్చిండా అనిపించింది. నిజంగా ఇన్ని రోజుల తర్వాత ఎప్పుడో నాకు తెలిసి గబ్బర్ సింగ్లో చూసిన హైపు, అదే అది ఉంటుంది కదా గబ్బర్ సింగ్లో అంతాక్షరి, అప్పుల్లో చూసిన హైపు ఇప్పుడు అసలుకి ఏ ప్రీ రిలీజ్ కానీ ఏ ఆడియో సాంగ్ రిలీజ్ కానీ ఎప్పుడు ఇంత హైప్లో లేడు. అట్లాంటిది పవన్ కళ్యాణ్ అంత హైప్లో ఉన్నాడంటే ఆ మూవీ ఇంకెంత ఎగ్జైట్మెంట్తో చూసి ఉంటాడని నేను మ్యాక్సిమం నా నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. Pawan Kalyan energy high hype అనేది ఒక లెవెల్లో మ్యాక్సిమం సుజిత్ తీసుకొచ్చిండని అనుకుంటున్నా. హోప్ you guys video చా అదే సినిమా చాలా బాగుండాలనే కోరుకుంటున్నా. అండ్ ఇప్పుడైతే మూవీకి టైం అవుతుంది, ఇంకో ట్వంటీ మినిట్స్ ఉంది. మూవీకి వెళ్దాం, చూద్దాం. అండ్ అక్కడ మూవీ మన రియాక్షన్స్ కూడా మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేస్తా. మూవీ బాగుంటుంది అని నేను ఎక్స్పెక్ట్ చేసి వెళ్తున్నా, బాగుండాలి కూడా. ఎందుకంటే చాలా సుజిత్కి ఇదే ఇంకా లాస్ట్ చాయిస్ అనుకోవచ్చు. ఎందుకంటే ఏ డైరెక్టర్ అయినా ఒక మ్యాక్సిమం ఒక టూ త్రీ మూవీస్లో ఒక హిట్ ఉంటేనన్నా నెక్స్ట్ సినిమా ఛాన్సెస్ వస్తాయి. అట్లాంటిది తీసిన ప్రతి సినిమా ఓవర్ హైప్ ఇచ్చేసి అది ఫెయిల్ అయిందంటే నెక్స్ట్ ఏ హీరో ఆ డైరెక్టర్తో చేయడానికి ఇష్టపడడు. అందుకనే హిట్ అవ్వాలని నేను కూడా కోరుకుంటున్నా. అండ్ చూద్దాం ఈసారి తమన్ను ఎందుకు అట్లా హైప్ ఇచ్చిండో మనం కూడా గెస్ చేయలేం. అంత ఘనంగా హైప్ ఏ సినిమాకి లేదు. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఏ సినిమాకి లేనంత హైప్. ప్రతి ఆడియో లాంచ్కి వెళ్ళినా, ప్రతి ప్రీ రిలీజ్కి వెళ్ళినా ఖచ్చితంగా తమన్ ఓజీ గురించి మాట్లాడే వస్తాడు. అలాంటి హైప్ ఇచ్చినప్పుడు చూద్దాం మరి ఏం జరుగుతుందో. మనం కూడా ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఎట్లాంటి నాకైతే ఆ మూవీ గురించి ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ అయితే లేవు. కాకపోతే బాగుంటుందని అనుకుంటున్నా. ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ అయితే లేవు కాబట్టి పోయి చూద్దాం. అండ్ ఇంకేదైనా ఉంటే థియేటర్లో ఒక మ్యాక్సిమం టైటిల్ కార్డ్ అయ్యి క్యాప్చర్ చేద్దాం. అండ్ మన రియాక్షన్స్ కూడా క్యాప్చర్ చేసి వీడియో చేద్దాం. అండ్ మోస్ట్లీ మీకు అందరికీ రివ్యూ చేయడం చూడండి, నేను ఎలా రివ్యూ ఇచ్చినా మీకు నచ్చితే లైక్ అండ్ కామెంట్, నచ్చపోయినా ఏదో ఒకటి చెప్పండి, ఎందుకంటే నెక్స్ట్ టైం ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటా. And okay.
And okay, bye bye, see in the next video.